అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాలకూర ఎల్లిపాయ ఉల్లికారం ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. పాలకూర 3 కట్టలు తీసుకున్నా అండి. కడుక్కొని చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. 3 ఆనియన్స్ తీసుకున్నా అండి. కడిగి ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వెల్లుల్లి పొట్టు తీసేసి ఒక కప్లోకి తీసుకున్నాను. ఉల్లిపాయ వెల్లుల్లి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నా అండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి వేసి బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, కొద్దిగా సాల్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చపాతీలోకి, రైస్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చిన్నగా కట్ చేసుకున్న పాలకూర ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఈ పాలకూర మసాలా అంతా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టి మూత పెట్టేయాలండి. వాటర్ అవసరం లేదండి. బాగా ఫ్రై అయిందండి. ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి పాలకూరతో. పాలకూర హెల్త్కి చాలా మంచిది.